అనంతపురం జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల సమస్యల్లో భాగంగానే అనంతపురం జిల్లాలో రైతులు మరింత ఎక్కువగా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. వాళ్ళ జీవితాలపైన భరోసా కోల్పోతా ఉన్నారు. పంటలకు గిట్టుబాటు ధరలే కాదు, కొన్ని పంటలు అయితే హార్టికల్చర్లో అక్కడికక్కడ కుళ్ళిపోయి ఇంక మరి ఏమాత్రం ఉపయోగపడకుండా వాళ్ళ జీవితాలు కూడా దాదాపు నాశనం అయ్యే పరిస్థితుల్లో రైతాంగం గాల్లోకి చూసే పరిస్థితుల్లో ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కేవలం మాటలు మాట్లాడుతూ ఆ మాటలన్నీ కోటలు దాటుకొని పోతా ఉన్నాయి. ఈ నిమిషానికి కూడా ఒక పది రూపాయలు ఖర్చు పెట్టి రైతాంగానికి, రైతులకి ఉపయోగపడిన పని లేదు. ప్రత్యేకించి మన జిల్లాలో ఎప్పుడూ చూడలేదు మనం. టమాటకాయలు పారేసింది చూసినాం, ఎర్రగడ్డలు పారేసింది చూసినాం, అట్లాగే పంట వదిలేసింది చూసినాం. కానీ అరటికాయల్ని ఆఖరికి చెట్ల మించి కుళ్ళిపోతా ఉంటే ట్రాక్టర్లో కొట్టేసుకొని వాటిని కాల్ చేసి పడేసే కాలం అదే మాట కలెక్టర్ గారు చెప్పినాం. మొక్కజొన్న గవర్నమెంట్ ఇరవై నాలుగు వందల రూపాయలు కొంటామని చెప్పి ఈ రోజు కూడా ఒక కేజీ కొనలే, ఇంకా రోడ్ల మీద అన్నీ ఉన్నాయి. పదహారు వందలకు పట్టుకోమంటే పట్టుకోవడంలే. కనుక ప్రభుత్వానికి మీరు చెప్పాలా, ప్రభుత్వంలో మీరు భాగస్వామ్యం అని ఆయన చెప్పడం జరిగింది. నేను చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నా, మీరు ఎవరి కోసం పనిచేస్తా ఉన్నారు, ఎవరి కోసం రాజకీయాలు చేస్తా ఉన్నారు మాకేం అర్థం కాదు. ఎంతసేపు మీరు భూములు అమ్ముకుందాం ప్రజలు అనే ఒక ఆలోచన తప్ప రైతులకి ఆఖరికి ఏమైనా చేద్దాం అన్న మాట లేదు. ఒక వెయ్యి రెండు వేల కోట్లు పెడితే రైతుల కష్టాలు కొద్దిగా అన్నా తీరుతాయి. ఏ వెయ్యి రెండు వేల కోట్లు పెట్టలేని పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారా? వాళ్ళ ఈమాలకైతే అంటే వందల ఖర్చులు, వాళ్ళ ప్రచారానికి అయితే ఉంటుంది వందల ఖర్చులు. వాళ్ళు ఇష్టపడితే ఆఖరికి ఆ నమస్కారాలు పెట్టే యోగా డేలకు కానీ లేక అటువంటి జిఎస్టి ఆ మీటింగులకని దాదాపు ఒక ఐదారు వందల కోట్లు ఖర్చు పెడతారు. పైసా కూడా లాభం లేని ప్రధానమంత్రిని పిలిపించుకొని ఆఖరికి అమరావతిలో మళ్ళా రెండు వందల కోట్లు పెట్టి మీటింగ్ పెడతారు. అంటే ఈ విధంగా ఆఖరికి మీ యొక్క స్వార్థమైన ఆలోచనల కోసం తప్ప జనం కోసం లేరు మీరు. ఆ లూలు వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలు కీయడం ఎట్లా, రహేజా వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలు కీయడం ఎట్లా, దాంట్లో ఏ విధంగా అడ్జస్ట్మెంట్లు చేసుకోవాలి మేము, ఏ విధంగా అనేక అంశాలతో మీకు ఇది మాకిది అని మాట్లాడుకోవాలో అనే విషయంలో తప్ప మీకు ఇంకో దాంట్లో ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. ఆ విషయం మీకు చెప్తా ఉన్నాం. ఏం కొనలేరా? జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తెచ్చుకోండి మీరు. ఏదో మా మా నాయకుడు కాబట్టి మాట్లాడడంలే. పోయిన కాలంలో ఇట్లాంటి కష్టమే వస్తే పొలం దగ్గర ఆఖరికి బూడిద గుమ్మడికాయలు కూడా కొనుక్కొని ఆ అమ్మే కార్యక్రమం లేకపోతే ఇచ్చే కార్యక్రమం నాకు గుర్తుంది. ఏం మాట్లాడుతున్నారు? ఆఖరికి పది రూపాయలు ఖర్చు పెట్టి చప్పట్లు కొట్టుకోవడం, ఒకరినొకరు పొగుడుకోవడం, విపరీతంగా ఉందని చెప్పుకోవడం. కనుక ఇవన్నీ మంచిది కాదని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
కంది కందికి కూడా ఈ మధ్య పండుగ అదేమైతే అర్థం కావడంలే. శనగలకి లేదు, అరటికి లేదు. అరటి అయితే నాకు చాలా చాలా కన్నీళ్ళు వస్తాయి ఆఖరికి. రెండు రెండు రూపాయలకి ఒక కేజీ అరటికాయలు వస్తాయంటే ఆఖరికి నేను చెప్తా ఉన్నా కలెక్టర్ గారికి కానీ ప్రభుత్వానికి కానీ, వీళ్ళు ఇట్లే ఇట్లే చేస్తా ఉంటే ఇరవై ఎనిమిది ఇరవై ఏడు తారీఖుల్లో అదే అరటికాయలు తెచ్చి ఈ కలెక్టరేట్ ముందు అమ్ముతాం. ఆ అర్ధ రూపాయికి పోవాలకు కాదు అసలు, కానీ ఫ్రీగా అసలు ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యంకో లేక ఈ ప్రభుత్వం పట్టించుకున్న దానికి ఖచ్చితంగా కాదు టన్నులు తెచ్చి కూడా ఈ అనంతపురం ప్రజలకి తెలియజేస్తాం, ఇంత అన్యాయంగా ఉన్నాయి బతుకులు అని. మొక్కజొన్న ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. చెనిక్కాయ వేసుకునే వాళ్ళం, వీళ్ళ పుణ్యమా అని చెనిక్కాయ దెబ్బతినిపోతే, చెనిక్కాయ రేటు రాకపోతే పంట మార్చుకొని మొక్కజొన్న పోతే దానికి దిక్కు లేదు. రైతే దిక్కులేని వాడైపోతా ఉన్నాడు. వీళ్ళ వీళ్ళ పరిస్థితి అంతా భూములు ఎట్లా అమ్ముకోవాలా, ఎట్లా మీటింగ్లు పెట్టుకోవాలో. మొన్న ఏదో నాలుగో మీటింగ్ పెట్టారు పారిశ్రామికవేత్తలతో, ఏదో పెట్టుబడిదారులతో మీటింగ్, నాలుగో మీటింగ్ అది. పోయినసారి మూడు మీటింగ్ సిఐఐ అదేదో సమ్మిట్ అట, మళ్ళీ నాలుగోది పెట్టాడు. ఈసారి గట్టి పెట్టుబడులు వస్తాయంట. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, గట్టి పెట్టుబడులు రైతు దగ్గర నుంచి వస్తాయి. ఆ మాత్రం ఆర్థికవేత్తగా నేర్చుకో నువ్వు. వ్యవసాయంలో మిగిలిన డబ్బులే పెట్టుబడులుగా మారుతాయి. వ్యవసాయం వల్ల వచ్చిన డబ్బులే అభివృద్ధి వైపు పయనిస్తాయి తప్పనిస్తే ప్రైవేట్ వ్యాపారస్తులు అభివృద్ధి అంటూ ఏంది ఉండదు. ఈ రాష్ట్రాన్ని దోచుకుపోవడం, ప్రజల వనరుల్ని దోచుకుపోవడం తప్ప ఇంకేం అక్కడ ఉండదు. ఎక్కడైనా సరే కుప్పంలో మీకున్న ఆస్తుల్లో నుంచి తొంభై తొమ్మిది పైసలకు ఎన్ని ఎకరాలు అమ్మితే మా అనంతపురంలో పంపిస్తారు, కొనుక్కోమని రూపాయి ఇస్తారు, తొంభై తొమ్మిది పైసలు కూడా కాదు. కనుక రైతును ఆదుకోవాలని చెప్పాం. మమ్మల్ని అనవసరంగా శాంతియుతంగా ఉన్న గోవులు లాంటి ఆవులు లాంటి రైతుల్ని మళ్ళీ రోడ్లు ఎక్కిచ్చే పని చేయొద్దని చెప్తా ఉన్నాం. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఏమాత్రం ప్రభుత్వం నుంచి కదలిక లేకపోతే ఖచ్చితంగా ఇదే విషయాన్ని రైతులతో అందరితో కలిపి అదే అరటికాయలు, అదే మొక్కజొన్న, అదే పత్తి అంతా ఇక్కడే ఇక్కడే దాన్ని ముట్లు అనుకుంటారో, ధర్నా అనుకుంటారో, లేకుంటే అయ్యా రామచంద్ర అడుక్కునేకి వచ్చామనుకుంటారో, మీరేమైనా అనుకోండి, ఈ అధికార కేంద్రం ద్వారా ఆ ఒత్తిడి ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఆఫీసర్లు ఢిల్లీకి పోయి చెప్పిన మాట నాకు ఆశ్చర్యం వేసింది. వాళ్ళు పదహైదు రోజుల్లో వచ్చి కొనుక్కుంటారంట ఢిల్లీ వాళ్ళు వచ్చి. వీళ్ళు పదహైదు రోజుల్లో ఇంకా అమ్మాల్సింది చెత్తే, ఇంకా చెత్త లేక కుళ్ళిపోయిన తెచ్చి అమ్ముకొని పోవాలా. బహుశా ఏమైనా ఎరువుకు పనికి వస్తుంది మాకరికి. ఇటువంటి ఆలోచన లేని పనులు చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని చెప్తా ఉన్నాం, రైతు ఏడిస్తే ఈ రాష్ట్రానికి మంచిది కాదు. ఈ రాష్ట్రం రైతులదే, ఈ రాష్ట్రం వ్యవసాయవేత్తలదే తప్ప పారిశ్రామికవేత్తలది కాదు. పారిశ్రామికలు ఉంటే ఉండొచ్చు కాక.
కనుక రైతుని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. మీకేమైనా మీ పరిపాలనలో అనుమానం వస్తే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఏం చేశాడు, ఇన్పుట్ సబ్సిడీ ఏంటి, ఇన్సూరెన్స్ ఏంటి, లేక సపోర్టివ్ ప్రైస్ ఏంటి నేర్చుకోండి. అక్కడికి మీకు అర్థం కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పొలం దగ్గరే రైతుని మేలు చేశాడో, పొలం దగ్గరే కొన్నాడో, ఎలా రైతులకి రైతు కేంద్రాల ద్వారా సాయం చేశాడో నేర్చుకోండి. రైతు గురించి ఆలోచించమని కోరుకుంటున్నాం. మమ్మల్ని ఇంతటితో మీరు ఆపితే మంచిది. ఇక ముందుకు పోకుండా రైతు యొక్క కోపానికి గురి కావద్దని హెచ్చరిస్తా ఉన్నాం.
మరొక మారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వ ప్రభుత్వంలో రైతుల యొక్క సంక్షోభం కూడా ఏర్పడింది. అగమ్య గోచరంగా కూడా తయారైంది రాష్ట్రంలో రైతుల యొక్క పరిస్థితి. మరీ ముఖ్యంగా అనంతపురం జిల్లా రైతుల పరిస్థితి అయితే చెప్పడానికి కూడా మాటలు అనేది కూడా రానుకోని పరిస్థితులు కూడా ఈ రోజు కూడా నెలకొన్నాయి. ఈ రోజే కాదు, ఈ ఒకటిన్నర సంవత్సరంలో అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి తిరిగి ముఖ్యమంత్రి నాలుగో మారు అయినాక రెండు ఖరీఫ్లు రెండు రబీలు కూడా పూర్తి అయితే అయిపోతున్నాయి. నాలుగు రబీల్లో కూడా ఇంతవరకు కూడా నష్టం అనేది కూడా ఎక్కడ కానీ రైతుకు అనేది కూడా పండించిన పంటకు హార్టికల్చర్ కావచ్చు, ధాన్యం కావచ్చు, ఇతర పంటలు కానీ ఎక్కడ కానీ గిట్టుబాటు కూడా ఎంఎస్పి ధరలు కూడా ఎక్కడ కానీ పడలేదు. కేవలం మాటలకు మాత్రం పరిమితమైనారు. కేవలం ప్రజాప్రతినిధులకు కూడా ఎవరికి ఈ రాష్ట్రంలో అధికార పార్టీ ప్రజాప్రతినిధులకి ఏమాత్రం కూడా రైతుల పరిస్థితి కూడా లేదు. నాకు ఒకే ఒక భయం వేస్తుంది. మా అందరికి కూడా గతంలో కూడా ఈ ప్రభుత్వానికి కూడా హెచ్చరిక కూడా చేయడం జరిగింది. గత అనుభవాలు ఈ జిల్లాల యొక్క దృష్టి పెట్టుకొని అంటే వలసలు, అలాగే రైతుల యొక్క ఆత్మహత్యలు మళ్ళా కూడా పునరావృతమవుతాయేమో అని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ జిల్లాలో వలసలు, ఆత్మహత్యలు అనేది కూడా కోకొల్లలు కూడా ఆ రోజు కూడా అనేక రకాల కూడా ఆ రోజు కూడా అనేక ఆందోళనలు కూడా చేపట్టడం కూడా జరిగింది. అటువంటి పరిస్థితి ఈ రోజు రావడం జరిగింది. రైతులు ఏదైతే ఎందుకంటే అనంతపురం జిల్లాలో పండించిన అరటి అనేది కూడా చాలా నాణ్యమైనది, విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసే నాణ్యత కలిగిన ఈ అరటి కేవలం ఈ రోజు ఈ టన్ను వచ్చేసి ఇరవై రెండు ఇరవై ఐదు రూపాయలు పలికే ధర అరటి ధర ఈరోజు వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు. అదే వినియోగదారులు కొంటామంటే నలభై యాభై రూపాయలు తక్కువ లేకుండా పరిస్థితి కూడా ఈరోజు ఉన్నాయి కూడా. ప్రభుత్వానికి మాత్రం మేము ఎన్ని మార్లు చెప్పినా రైతులు మొరబెట్టుకున్నా కూడా చీమ కుట్టలేని పరిస్థితి, చీమ కుట్టినట్లు కూడా లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. ఈ విషయాన్ని మేము కలెక్టర్ ద్వారా మేమందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము హెచ్చరించడం కూడా జరిగింది ఈ ప్రభుత్వాన్ని కలెక్టర్ ద్వారా. వెంటనే అరటి అనేది కూడా ఉండేది, అంటే రెండవ రకం రెండవ పంట ఉండే అరటిని వెంటనే కొనడానికి, అలాగే మొదటి పంట వచ్చేది కూడా ఈ డిసెంబర్ ఆఖరిలో వస్తుంది కాబట్టి కొనడానికి వెంటనే కూడా ప్రభుత్వమే కొని, ఎందుకంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనా సమయంలో కూడా ఇదే రంగయ్య గారు కూడా పార్లమెంట్ సభ్యులుగా ఉండి ఆ దినం కూడా ప్రత్యేకమైన రైలు వేసి అవసరం వస్తే కొని కూడా ప్రభుత్వమే కొని కూడా ఈ రోజు హాస్టళ్లకు లేకపోతే ఉచితంగా కూడా ఇచ్చిన ఉదంతాలు ఎన్నో కూడా ఉన్నాయి. అటువంటిదే చేయాలని చెప్పేసి, లేకుంటే తీవ్రంగా కూడా రైతులు రోడ్లెక్కే పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు మొక్కజొన్న కూడా ఎంఎస్పి రేటు రెండు వేల నాలుగు వందలు ఉంటే ఈరోజు పదహారు వందల యాభైకో పదిహేడు వందలకో కొంటా ఉన్నారు. అలాగే సజ్జ బజరా కూడా ఈరోజు కూడా రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు మా ఎంఎస్పి రేటు ఉంటే పదహారు వందలకు కూడా కొనే పరిస్థితి కూడా ఈ రోజు కూడా లేదు. పత్తి రేటు అలాగే ఉంది. కేవలం పత్తి కొంటామని చెప్పేసి పెద్ద అడుగుల్లో ఒకటి, అలాగే గుత్తిలో సెంటర్లు ఓపెన్ చేసి ఒక రోజు మాత్రమే కొని ఈ రోజు విడిచిపెట్టిన వైనం ఇవన్నీ కూడా మేము చూస్తున్నాం. కాబట్టి ఈ రోజు నేను హెచ్చరిస్తున్నాం. ఇప్పటికే మేము అందరూ కూడా చెప్పడం జరిగింది కలెక్టర్ ద్వారా. వెంటనే కలెక్టర్ గారు కానీ ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చేసి రెండు మూడు రోజుల్లో ఈ అరటి కానీ మిగతావన్నీ కూడా లేకపోతే వెంటనే మేము అందరూ కూడా రోడ్లు వచ్చేసి ఈ కలెక్టర్ ఆఫీసు ముందరే జిల్లా రైతాంగం అంతా కూడా వచ్చి కూర్చునే పరిస్థితి మీరే కల్పించిన అవుతారు, మీరే బాధ్యత మీదే అని చెప్పేసి కూడా మేము హెచ్చరించడం జరిగింది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మాటలు మార్చి మీరు వరి వేస్తే క్యాన్సర్ వస్తుంది, వరి పండియద్దండి అని చెప్పినట్లుగా రేపు అరటి వేస్తే మీ అందరికి కూడా ఏదో ఇంకో రోగం వస్తుంది, కాబట్టి ఇలాంటి వేరే రోగం వస్తుంది కాబట్టి అరటి పండించినట్లు ఉచిత సలహాలు ఏమొద్దు. ఈరోజు ప్రభుత్వము దళారులు వీళ్ళిద్దరూ ఒకటైపోయి ఈ రోజు కూడా దోపిడీ చేస్తా అంటే ప్రభుత్వం ఉదాసీనత కూడా ఉంది. ఇప్పుడే శైలజనాథ్ గారు చెప్పినట్లుగా భూములు తొంభై తొమ్మిది పైసలకు అమ్ముతా అంటే ఇంత పెద్ద కోట్లు విలువ చేసే భూమి ప్రభుత్వమే తొంభై తొమ్మిది రూపాయలకు అమ్ముతుంటే, తొంభై తొమ్మిది పైసలకు అమ్ముతుంటే మీరు రూపాయికో కేజీ ఎందుకు అరటి పండ్లు అమ్మకూడదు అన్నట్లుగా ఈ రోజు ఈ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తుంది. హెచ్చరిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి కానీ వారందరూ కూడా ప్రజాప్రతినిధులు వెంటనే కూడా చర్యలు చేపట్టి రైతులను ఆదుకోవాలని చెప్పేసి జిల్లా రైతులు.
పార్టీ తరఫున ధర్నా చేయడానికి వచ్చినప్పుడు ఇక్కడే ఇదే కలెక్టరేట్ గేట్లో మేమంతా ధర్నా ఎండలో నిలబడి చేస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెద్ద ఫ్లెక్సీ వేసి ఉండిన్నారు, రైతులకు ఏమేం చేస్తూ ఉన్నారు, ఎంత ధర ప్రకటించి ఉన్నాము, ఏం జరుగుతుందని. ఈరోజు ఫ్లెక్సీ చేయండి, అరటికి ఎంత ధర ఇస్తున్నారో మీరు ఫ్లెక్సీ చేయండి, మొక్కజొన్న కనీస మద్దతు ధర ఎంత ఉందో మీరు ఫ్లెక్సీ చేయండి, ఈ రోజు కొంటున్న ధర ఏందో చెప్పమనండి, గత ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో ఉన్న ధర ఏందో చెప్పండి. మీరు మొక్కజొన్న కావచ్చు, కందులు కావచ్చు, వరి కావచ్చు, రైతులు నాశనం చేస్తున్నారు మీరు. ఇవన్నీ కూడా మేమేమి గొంతమ్మ కోరికలు కోరట్లేదు. ఇదే జిల్లాలో వరి కేంద్ర వరి కొనుగోలు కేంద్రాలు పెట్టిన సందర్భం ఉంది, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు, అలాగే కందుల కొనుగోలు కేంద్రాలు పెట్టిన సందర్భం ఉంది. పీటీడీఆర్డీగా ఆ ప్రభుత్వంలో నేను కొన్న సందర్భం కూడా ఉంది. ఇవాళ ఎందుకు మీరు ఆ పని చేయలేకపోతున్నారని నేను అడుగుతున్నాను. ఇంకొక వాస్తవమైన విషయం ఏంటంటే ఈ జిల్లాలో పండించే పంటల్లో తొంభై నుంచి తొంభై ఐదు శాతం పంట బయటకు వెళ్లాల్సిందే కానీ ఇక్కడ వినియోగానికి పనికిరాదు. ఏది ఏదైనా సరే అరటిపళ్ళు మనం పండించినట్టు మనం తినలేం, టమాటాలు అన్ని కూడా మనం వాడలేము. ఇవన్నీ ఇప్పుడున్న ఇబ్బందులు. అందువల్ల ప్రభుత్వం ఖచ్చితంగా వచ్చి ఆదుకోవాలి. ఏదైతే కనీస మద్దతు ధర, కనీస మద్దతు ధర అంటే ఏంటంటే దానికంటే తక్కువ ఇస్తే రైతు ఇబ్బంది పడతాడని కదా ప్రభుత్వం ప్రకటించి ఉంటుంది. ఆ ధర దగ్గర మీరు కొని తీరాలి. ఎప్పుడో మీరు పదహైదు రోజులకు పదహారు రోజులకు కొంటామంటే ఈ లోపు చాలా నష్టం అవుతుంది. జస్ట్ మిమ్మల్ని వ్యాపారం చేయమని మేము అడగట్లేదు. ప్రభుత్వము కొనుగోలు కేంద్రాలను స్టార్ట్ చేస్తున్నాం, అది ఏ ఏ ప్రాంతాల్లో అనేది మీరు ప్రకటిస్తే ధైర్యం ధైర్యంగా రైతు అమ్ముకోకుండా ఉంటాడు. ఇప్పుడే పక్క రాష్ట్రాలకు వెళ్ళి రైతు చాలా ఇబ్బందుల్లో పడుతున్నాడు అమ్ముకోవడం విషయంలో. అందువల్ల మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. వచ్చే సోమవారం రోజునే కళ్యాణ దుర్గంలో కూడా ఆర్డీఓ ఆఫీస్ ముందు ఇదే పంటల మీద కనీస మద్దతు ధరతో కొనాలనే విషయం పైన మేము ధర్నాకు కూడా దిగుతున్నాం. Thank you very much.
గత సంవత్సరం నవంబర్ నెలలో అనంతపూర్ జిల్లాలో హార్టికల్చర్ కాంక్లేవ్ అని చెప్పి మంత్రులు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అందరూ వచ్చి హార్టికల్చర్కి అన్ని రకాలైనటువంటి ప్రోత్సాహకాలు అందిస్తాం, మీరు పెద్ద ఎత్తున సాగు చేయండి, అనంతపూర్ జిల్లాకు హార్టికల్చర్ ఒక హోప్ అన్నట్టుగా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు సరిగ్గా ఒక సంవత్సరం తిరిగేలోగా ఒక గొప్ప ఆశగా కనిపించినటువంటి హార్టికల్చర్ ఈరోజు జిల్లాలో పూర్తిగా తగ్గిపోయేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఎంత ఘోరం అంటే అరటి తోటలు కొట్టివేస్తూ ఉంటే, అరటి గెలలన్నీ కూడా రోడ్డు పైన పడేస్తూ ఉంటే చాలా హృదయ విదారకంగా ఉంది. మనుషులకు ఎంతో ఆరోగ్యవంతమైనటువంటి అనేటివి ఈరోజు పశువులకి వేస్తున్నటువంటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం చాలా విజనరీ చంద్రబాబు నాయుడు అనే ఇరవై నాలుగు గంటలు బాకాలు ఊపుతా ఉంటారు. మీ విజన్ ఏమైందని చెప్పి నేను అడుగుతా ఉన్నా, మీకు తెలియదా? ఈసారి అరటి రైతులు ఈ పంటలు పండిస్తే ఎంత రేట్ రాబోతుంది, మొక్కజొన్న ఎంత విస్తీర్ణంలో పెరిగింది, మొక్కజొన్న ధరలు ఏ విధంగా తగ్గిపోతా ఉన్నాయి, ఇతర పంటల గురించి కూడా మీకు విజన్ లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. విజన్ లేక కాదు, మీకు ధ్యాస లేదు. అసలు వ్యవసాయం అంటేనే పూర్తిగా నిర్లక్ష్యం. ఇదొక దండగనేటువంటి ఆలోచన విధానం వల్లనే ఈరోజు రైతుల్ని ప్రకృతి దయాదాక్షిణ్యాలకు వదిలివేస్తా ఉన్నారు. నిజంగా వేల కోట్ల రూపాయలు ఎగుమతులు మనం హార్టికల్చర్ ద్వారా ఈరోజు చేస్తా ఉన్నాం. మన జిల్లాకి ఎంతో ప్రాణప్రదంగా ఈరోజు ఉంది. అట్లాంటిది ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా ఉల్లి రైతులు కొంతకాలం, టమోటా రైతులు కొంతకాలం, అరటి రైతులు కొంతకాలం, చీనీ రైతులు కొంతకాలం నష్టపోతున్నటువంటి పరిస్థితి మనం కళ్ళారా చూస్తా ఉన్నాం. నిరుత్సాహపడుతున్నారు ఈరోజు హార్టికల్చర్ వైపు చూడడానికి ఈరోజు రైతులు. మరి వీళ్ళందరినీ కూడా కాపాడకుండా ఇప్పుడు ప్రజలంతా అరుస్తా ఉంటే ఇప్పుడు డైవర్ట్ చేయడానికి రైతన్న మీకోసం వస్తున్నాం ప్రభుత్వం అని చెప్పి చెప్తాను. ఏ ముఖం పెట్టుకొని వస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ పదహైదు నెలల కాలంలో ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినారా, ఇన్సూరెన్స్ ఇచ్చినారా, రైతు గిట్టుబాటు ధర ఇచ్చినారా, ఒక గింజ ఎక్కడైనా కూడా రైతులకు సంబంధించిన పంట కొన్నారా, ఏం చేశారని చెప్పి మీరు రైతుల దగ్గరకు వస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ ప ఈ రోజు నుంచి రైతుల దగ్గరికి వెళ్తా ఉన్నామన్నారు. మరి మీరు ఇమ్మీడియట్ గా రైతుల దగ్గరకు వచ్చే ముందు ముందు మాటలు చెప్పడం మానేసి, లేకపోతే మీ పచ్చ పత్రికలు పెట్టుకొని బాకాలు ఊదుకోవడం మానేసి అరటి కొనడం మొదలు పెట్టండి. అరటి పూర్తిగా నేలపాలు కాకుండా చూడమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మొక్కజొన్న ఈరోజు నాలుగున్నర లక్షల ఎకరాల వరకు వేసినారు. ఇది చాలా మంచిది. ఈ యొక్క క్రాప్స్ డైవర్సిఫై చేయమని మనమే చాలా ఏండ్లుగా చెప్తా ఉన్నాం. ఈరోజు శనక్కాయలు నష్టం వస్తున్నాయని చెప్పి మొక్కజొన్న వేసుకుంటే మొక్కజొన్న పంట ఈరోజు పదహైదు పదహారు వందలు కూడా కొనే పరిస్థితి లేదు. మేమున్నప్పుడు ఒక్కసారి గుర్తు చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. ప్రతి నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రతి గింజను కూడా రైతు నుంచి కొన్నాం. మూడు వేల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి మార్కెట్లో జోక్యం చేసుకొని ప్రైవేట్ మార్కెట్ దయాదాక్షిణ్యాలకు పోకుండా రైతులను కాపాడే ప్రయత్నం చేశాం మేము. ఈ గవర్నమెంట్కి ఎక్కడ విజన్ ఉంది, రైతుల పట్ల బాధ్యత ఎక్కడుందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అందుకనే ఈరోజు మాటలు మాని ఈరోజు కార్యాచరణకు పూనుకోమని చెప్పి ప్రభుత్వానికి కలెక్టర్ ద్వారా మేమందరం కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది.